అసలు రాజుగారు, ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ప్రజలు కోరుకుంటున్నది, ప్రజలు అడుగుతున్నటువంటిది, మీడియాను అడుగుతున్నటువంటిది, ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటిది, అల్లు అర్జున్ అడుగుతున్నటువంటిది ఒక ప్రశ్న ఏంటంటే, తప్పు ఎవరిది? ఈ అంశం మొత్తంలో తప్పు ఎవరిది? అసలు ఎవరిది తప్పు? అల్లు అర్జున్ తప్ప, ప్రభుత్వాన్ని తప్ప, పోలీసు తప్ప, ముఖ్యమంత్రి తప్ప, లేక మీడియా తప్ప? ఎవరిది తప్పు? సినిమా థియేటర్ తప్ప,
సినిమా చూడడానికి వచ్చిన వాళ్ళది తప్ప.
అసలు ఎవరిది తప్పు అనేటువంటి ప్రశ్న. ఇక్కడ తప్పు ఎవరిది అని అంటే, నెంబర్ 1, సినిమాకి బెనిఫిట్ షో వేసుకుంటాము అని అడిగింది ఎవరు? అడిగినటువంటి ప్రొడ్యూసర్స్ తప్ప, బెనిఫిట్ షో వేసుకోమని పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వానిది తప్ప, టిక్కెట్లు ధరలు పెంచమని అడిగినటువంటి సినిమా వాళ్ళది తప్ప, ప్రొడ్యూసర్ టిక్కెట్ ధరలు పెంచినటువంటి ప్రభుత్వానిది తప్ప, సినిమాకి షోలకు ప్రదర్శనలకి అంటే సినిమా ముందు ప్రీ రిలీజ్ షోలు కానీ లేదా ఇవన్నీ జరిగినటువంటి వాటికి పర్మిషన్లు ఇచ్చింది ప్రభుత్వం. మరి థియేటర్కి సంధ్యా థియేటర్ వాళ్ళు పర్మిషన్ అడిగారు అంటున్నారు, మరి పర్మిషన్ ఇవ్వలేదంటున్నారు. మరి పర్మిషన్ ఇవ్వనప్పుడు అతను వస్తుంటే రాకుండా ఆపాల్సింది ఎవరు? మరి లోపలికి తీసుకువెళ్ళింది ఎవరు? లోపల కూర్చోబెట్టింది ఎవరు? మరి అక్కడికి రావటం అల్లు అర్జున్ తప్ప, అల్లు అర్జున్ వచ్చిన తర్వాత అతను అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్ళి పోలీసులే కూర్చోబెట్టడం తప్ప. ఎవరిది తప్పు? ఆ సంఘటన జరగకుండా ఆపాల్సింది అల్లు అర్జున, లేక ఆ సంఘటన జరగకుండా ఆపాల్సింది పోలీసులా? అక్కడ క్రౌడ్ అంతకుండా మంది రాకుండా చూడాల్సింది అల్లు అర్జున లేక పోలీసులా? ఎవరిది తప్పు? ఈ తప్పులన్నిటికీ సంఘటన జరగకుండా చూడాల్సింది ఎవరు? సంఘటన బాధ్యులు ఎవరు? దానికి అల్లు అర్జున్ బాధ్యులా, పోలీసులు బాధ్యులా, సంధ్యా థియేటర్ బాధ్యులా, ప్రభుత్వం బాధ్యులా, ముఖ్యమంత్రి గారు బాధ్యులా? ఎవరు బాధ్యులు? ఇప్పుడు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలలో మరి అల్లు అర్జున్ అలా మాట్లాడటం తప్ప, ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటం తప్ప, లేదా మంత్రులు ఆ విధంగా మాట్లాడటం తప్ప, లేక అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఆ విధంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం తప్ప, ఎవరి తప్పు? అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేయటం తప్ప, ఇలా ప్రతి విషయంలో ఎవరిది తప్పు అని అంటే 100కు 100% అల్లు అర్జున్ది తప్పు, ప్రభుత్వానిది తప్పు, పోలీసులది తప్పు, సంధ్యా థియేటర్ది తప్పు, అందరిది ఎంతో అంతో ఎంతో కొంత అందరి పాత్ర ఉంది. ఈ సంఘటన జరగకుండా చూడాల్సినటువంటి ప్రతి ఒక్క వ్యవస్థది బాధ్యతే. కానీ ఈ మొత్తం ఎంటైర్ వ్యవస్థ బాధ్యత మొత్తం అల్లు అర్జున్ హీరోగా ఉన్నారు కాబట్టి ఆయన అక్కడ రావడంతో ఈ సంఘటన జరిగింది కాబట్టి ఆయనది బాధ్యత అని అంటున్నారు. ఈరోజు ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, మంత్రి సీతక్క గారు ఒక కామెంట్ చేశారు. అసలు జై భీమ్ సినిమాకి ఇవ్వాల్సినటువంటి జాతీయ ఉత్తమ నటుడి అవార్డు, ఒక్కసారి ఆ బయట ప్లే చేయండి, ఉంది కదా బయట, ఒకసారి ప్లే చేయండి.
ఎస్,
పోలీస్ అధికారులు చట్టబద్ధంగా ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు. వాళ్ళని బట్టలు విప్పేసి ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్లలో బయట బట్టలు విప్పేసి నిలబెట్టి యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి. ఏం చేయాలి? ఇలాంటి మీరు ప్రోత్సహించేది పబ్లిక్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు? స్మగ్లర్ హీరోలు అవుతారంట. ఒక అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్ జీరో అయితే ఎట్లా? అక్కడ స్మగ్లింగ్ జరుగుతున్నప్పుడు దాన్ని కట్టడి చేసేటువంటి పోలీస్ అధికారి జీరో ఎట్లా అవుతాడు? ఇది సమాజం ఆలోచించాలి. ఇతరులకు హెల్ప్ చేసే భావాన్ని, ఇతరుల గౌరవాన్ని కాపాడే విధంగా సినిమా తీస్తే సమాజం ఇంకా సన్మార్గం.
అదే అండి.
వారు అన్నటువంటి అంశం ఏంటంటే, జై భీమ్ లాంటి సినిమాలు ఉన్నాయి, మరి స్మగ్లర్గా ఉండి పోలీసులను అవమానించినటువంటి సినిమాకి, అలాంటి సినిమాకి జాతీయ ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చారు, మరి ఎవరిది తప్పు అని వారు ప్రశ్నించారు. నిజంగా సీతక్క గారు అడిగినటువంటి దాంట్లో మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటిది, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చర్య తప్పు అయితే వాళ్ళు జాతీయ ఉత్తమ నటుడు అవార్డు ఆ రోజు ఆ సినిమాకి ఇవ్వటం మీద కూడా చాలా చర్చ జరిగింది.
అవును,
ఆ సినిమాలో నటనను చూసి ఇచ్చారన్నారు, కానీ అది సమాజానికి ఏం మెసేజ్ ఇచ్చింది అనేటువంటి ప్రశ్నకు సమాధానం లేదు. మరి అదే అంశంలో మరి ఇప్పుడు సీతక్క గారు అన్నట్లుగా, సరే జాతీయ ఉత్తమ నటుడు అవార్డు ఇవ్వటం కేంద్ర ప్రభుత్వం తప్పైతే, మరి ఒక స్మగ్లర్గా క్యారెక్టర్గా తీసినటువంటి సినిమాకి బెనిఫిట్ షోలు ఎందుకు ఇచ్చారు?
అవును,
19 రోజుల పాటు 2000 3000 టిక్కెట్లు ధరలు పెంచి అమ్ముకోమని ఎందుకు మీరు ఆ సినిమాకి సపోర్ట్ చేశారు? అదేం జై భీమ్ సినిమా కాదే, తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన సినిమా కాదే, లేదా ప్రజలకి చైతన్యం తీసుకొచ్చేటువంటి సినిమా కాదే, మరి స్మగ్లర్ సినిమాకి ఎందుకు మీరు పర్మిషన్ ఇచ్చారు? ఎందుకు అధిక ధరలు పెంచుకోమని మీరు వెసులుబాటు కల్పించారు? మరి మీ తప్పు కాదా? అంటే ఎవరి తప్పు? ఎవరి తప్పు? అందరిది తప్పే. ఆ సినిమాను ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరిది తప్పే.
అంటే క్యారెక్టరు వారేమంటారు, ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ అది అంటారు.
Yeah.
కానీ క్యారెక్టర్కి కూడా సినిమాలో కొన్ని పరిమితులు ఉంటాయి అని చెప్పాలి. ఆ సినిమాలో ఇవాళ పోలీస్ శాఖ మొత్తం ఒక అంశం విషయంలో ఆయన స్విమ్మింగ్ పూల్లో ఐపీఎస్ ఆఫీసర్ని, పోలీస్ ఆఫీసర్ని తోసి దాంట్లో పాస్ పోయటం అనేటువంటిది
Oh. Yeah.
ఇప్పటికీ అది పెద్ద వివాదపరమైనటువంటి అంశంగానే ఉంది.
Oh.
మరి అది అందరి మనోభావాలని, పోలీస్ శాఖ మనోభావాలను దెబ్బతీసింది. మరి ముఖ్యమంత్రి గారు ఫోటో దిగటానికి ఒప్పుకోలేదని చెప్పి ముఖ్యమంత్రినే మార్చినటువంటి Cinema, Smuggler మార్చినటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి సినిమాని మరి ముఖ్యమంత్రి గారు కూడా ఆ విషయంలో సీరియస్గా తీసుకున్నారు రాజకీయ నాయకులు.
Yeah. Story. Yeah.
ఇట్లాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి.
Oh.
తప్పెవరిది అంటే అందరిది తప్పేనండి. ఈ విషయంలో ఒకరిది తప్పు ఒకరు అలా ఇలా అని కాదు. ఈ విషయంలో అందరిది పాత్ర ఉంది, అందరిది తప్పు ఉంది.
Yes.
దీంట్లో పోలీసులు పూర్తిగా నిరపరాధులు కాదు, అల్లు అర్జున్ పూర్తిగా నేరస్తుడు కాదు. అల్లు అర్జున్ది తప్పుంది, ప్రభుత్వానికి తప్పుంది, పోలీసులది తప్పుంది, మరి టికెట్లు ధరలు పెంచడం తప్పుంది, బెనిఫిట్ షోలు వేయటం తప్పుంది, పర్మిషన్లు ఇవ్వటం తప్పుంది.
Yeah.
మరి ఇవన్నీ తప్పే ఉంది. ఎక్కడ ఎవరిది ఒకరే దీనికి మొత్తం బాధ్యత అని కాదు. సరే, ఏదేమైనా కానీ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఇప్పుడు కొత్త కొత్త రాజకీయ రంగులు దీనికి చేరుకుంటూ ఉన్నాయి.
Yes.
అల్లు అర్జున్ బెయిల్ క్యాన్సిల్ చేసి అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ చేయాలని ప్రభుత్వం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది.
Yes.
మరి భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అల్లు అర్జున్కి కొంత నైతిక మద్దతుని తెలియజేస్తూ వాళ్ళ ప్రకటనలు కానీ, వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ వ్యాఖ్యలు కానీ, వాళ్ళ అంశాలు కానీ కనపడుతూ ఉన్నాయి.
Oh.
బీఆర్ఎస్ ముందు కొంత స్పీడ్గా వ్యవహరించినప్పటికీ తర్వాత బీఆర్ఎస్ కొంత స్లో అవుతూ వచ్చింది. ఇప్పుడు బీజేపీ అల్లు అర్జున్ని తీసుకొని ముందుకు తీసుకెళ్తుంది. మరి ఈ క్రమంలో అల్లు అర్జున్ భవిష్యత్తు ఏంటి? అల్లు అర్జున్కి ఎటువంటి పరిస్థితి నెలకొనబోతుంది? ఎటువంటి పరిణామాలు ఉత్పన్నం కాబోతున్నాయి? అల్లు అర్జున్కి ముందు ఉన్నటువంటి గమ్యం ఏంటి? ఆ గమనం ఏంటి అనంటే ఇక్కడే కనపడుతున్నటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీ గనక ముఖ్యమంత్రి గారు మరింత టార్గెట్ చేసి అల్లు అర్జున్ అరెస్ట్కి మరోసారి, బెయిల్ రద్దుకు మరోసారి తన ప్రయత్నాలను గనక కొనసాగించి ప్రభుత్వం సీరియస్ యాక్షన్లో గనక దిగితే అల్లు అర్జున్ భవిష్యత్తు ప్రయాణం రాజకీయ గమనాన్ని తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ వైపు గమ్యాన్ని ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకనంటే తనకు మార్గం లేదు. ఈరోజు వాళ్ళ సొంత మామ Chandrasekhar Reddy గారు
Yeah. Chandrasekhar Reddy garu.
కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వెళ్ళి దీపాదాస్ మున్షీ గారిని, ఇన్ఛార్జి గారిని కలిసేటువంటి ప్రయత్నం చేస్తే అక్కడ ఆయనకు పర్మిషన్ లభించలేదు. ఆయనకు ఆ పర్మిషన్ లభించలేకపోవడంతో, ఆమె మాట్లాడటం నిరాకరించకపోవడంతో ఆయన బయటకు వచ్చి సైలెంట్గా తన ఆవేదన వ్యక్తం చేస్తూ వెళ్ళాడు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు.
Yes.
మరి ఇప్పుడు జరగబోతున్నటువంటిది ఏంటి అంటే అల్లు అర్జున్ భారతీయ జనతా పార్టీ తీర్థం తీసుకునేటువంటి అవకాశం ఉందా? భారతీయ జనతా పార్టీ నేతలు అల్లు అర్జున్ని భారతీయ జనతా పార్టీలోకి తీసుకొచ్చే విధంగా పావులు కదుపుతారా? లేక ముందు చంద్రశేఖర్ రెడ్డి గారితో అడుగులు వేయించి తర్వాత అల్లు అర్జున్ గారిని తీసుకొస్తారా? రాజకీయపరమైనటువంటి ఒక చదరంగానికి, రాజకీయపరమైనటువంటి క్రీడకి పుష్ప సినిమా వేదిక కాబోతుందా? ఈ సంఘటనలకి అనేక
Yeah.
రాజకీయ పరిణామాలతో, రాజకీయ కక్షలతో, రాజకీయ వైషమ్యాలతో సినిమా అల్లు అర్జున్ చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ చదరంగంలో, ఈ రాజకీయ చదరంగంలో అల్లు అర్జున్ తన స్టెప్ పొలిటికల్ ఎంట్రీకి అవకాశం ఉండబోతుందా అన్నది ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, రాజకీయ వర్గాల్లో కావచ్చు, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ముఖ్యుల్లో కావచ్చు జరుగుతున్నటువంటి ఒక హాట్ కామెంట్. అయితే అల్లు అర్జున్ నేను ఎటువంటి రాజకీయాలకి నేను దూరం అని Message ఇస్తున్నారట.
Yeah.
కానీ కాలం ఆయన అటువైపు నడిపిస్తుందా? ఈ సబ్జెక్టు ఇప్పటితో బ్రేక్ అయిపోతే ఏముండదు.
అవును.
సబ్జెక్టు మరొకసారి అరెస్టు, మరొకసారి పరిణామాలకు గనక అడుగులు వేస్తే ఆయన గమ్యం, ఆయన ప్రయాణం మరి ఎటువైపు వెళ్తుంది?
యా.
బీఆర్ఎస్తో వెళ్తే ఆయనకి ఉపయోగం లేదు, ఎందుకంటే బీఆర్ఎస్కి అధికారం లేదు. మరి బీజేపీ దగ్గరికి వెళితే బీజేపీకి అధికారం ఉంది, కేంద్రంలో పవర్ ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఆయనకి కొంత సేఫ్టీ దొరికేటువంటి అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కొంత సెక్యూరిటీ కల్పించేటువంటి అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ అండగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు అతనికి రాష్ట్రంలో కాకపోయినా కేంద్రంలోనైనా కొంత న్యాయం జరిగేటువంటి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితి ఉంటుందా అన్నది ఒక పొలిటికల్గా జరుగుతున్నటువంటి చర్చ.
అవును.